అందరికీ నమస్కారం. కువైట్లోని అకామా లేని ప్రవాసులకు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ శుభవార్త చెప్పింది. స్థానిక మీడియా వివరాల ప్రకారం 2020 సంవత్సరానికి ముందు రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన ప్రవాసుల స్థితిని క్రమబద్ధీకరించడానికి మరియు సూచించిన చట్టపరమైన జరిమానాలు చెల్లించడానికి అనుమతించడం ప్రారంభించినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని residency of affairs general department అకామా లేని ప్రవాసులను స్వీకరించడం ప్రారంభించినట్లు అధికారులు తెలిపారు. రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన అకామా లేని ప్రవాసుడు, ప్రవాసురాలు ఎవరైతే ఉన్నారో 600 దినార్లు జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. జరిమానా చెల్లించిన తర్వాత అకామా లేని ప్రవాసుడు తన పత్రాలను రెన్యువల్ చేయడానికి కొత్త రెసిడెన్సీ పొందవచ్చని చెప్పి అధికారులు వెల్లడించారు. 2020 సంవత్సరానికి ముందు కువైట్లో అకామా అయిపోయి కువైట్లోనే ఉంటూ ఉంటే అటువంటి వారు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని రెసిడెన్సీ వ్యవహారాల విభాగాన్ని సందర్శించి 600 దినార్లు జరిమానా చెల్లిస్తే, జరిమానా చెల్లించిన తర్వాత మీ యొక్క పత్రాలను రెన్యువల్ చేసి కొత్త అకామా కొట్టిస్తారు. వారి ముఖ్యమైన విషయం ఏంటంటే అకామా లేని వారు కువైట్లో 1,30,000 మంది ఉన్నారు. అలాగే ప్రస్తుతం కువైట్లో అలాగే కానూన్ కూడా పెట్టే అవకాశం కూడా లేదని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. అందుకనే కువైట్ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని చెప్పి, అలాగే కువైట్లో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రవాసులు ఇబ్బంది పడకుండా ఉండేందుకు ఈ నిర్ణయం తీసుకున్నారని అధికారులు వెల్లడిస్తున్నారు. కాబట్టి కువైట్లో చాలా సంవత్సరాల నుంచి అకామా లేని ప్రవాసులు ఎవరైతే ఉన్నారో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని రెసిడెన్సీ విభాగాలను సందర్శించి జరిమానా చెల్లించి మీ యొక్క అకామాను రెన్యువల్ చేసుకోండి. అలాగే మనం చూసుకుంటే 2020 నుంచి ఇప్పటి వరకు 3 సంవత్సరాలలో మనం చూసుకుంటే సగటున 2000 దినార్లు అయితే చెల్లించాల్సి ఉంటుంది. కువైట్ ప్రభుత్వం మానవతా దృక్పథంతో దానిని 600 దినార్లకు తగ్గించిందని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో అకామా లేని భారతీయులు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.